Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిందండి. మా వారికి నాకు ఇద్దరికి హెల్త్ బాగాలేదనమాట. మా వారికి నైట్ అంతా ఫీవరు, నాకు కూడా ఫీవరే, కానీ నాకు త్వరగా తగ్గిపోయింది. ఇంకా ఏంటంటే ఉదయాన్నే లేచాను. లేచాక కొంచెం ఇంకా లంచ్ బాక్స్ అవి చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. టైం చూడండి 7:40 అయిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ముందే లేయగానే రైస్ అయితే పెట్టాను. ఈరోజు మా వారికి లంచ్ బాక్స్లోకి avakaya fried rice అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా కోల్డ్గా ఉంది కదా, బాగా ఘాటుగా టీ పెట్టుకుందామని చెప్పేసి టీ అయితే పెట్టాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే avakaya fried rice అయితే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేయాలి అంటే ముందేంటంటే రైస్ కొంచెం ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. రైస్ పొడిగా వండుకొని దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కొంచెం కోల్డ్ అవి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కారంగా బాగా తినాలనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము పులిహోర అవే చేసుకున్నామండి. ఇంకా పులిహోర మేము ఎక్కువ ఏంటంటే కోల్డ్ ఉన్నప్పుడు మేము పులుపుకు సంబంధించినవి ఎక్కువ తింటూ ఉంటాము, కోల్డ్ త్వరగా తగ్గిపోతుంది అనేసి. నాకేంటంటే టెన్షను, మాకిద్దరికి బాగాలేదు, వేదాంశికి కూడా కోల్డ్ అట్లా వచ్చిందంటే ఇబ్బంది అయిపోతుందని టెన్షన్ పడుతున్నాం మేమైతే. ఇదిగో ఇప్పుడు రైస్ అంతా వేసాను కదా బౌల్లో, దీనిలో ఆవకాయ అనమాట. ఆవకాయ ఒక కప్పు, మామూలుగా మెజర్మెంట్ కావాలంటే ఒక కప్పు రైస్ బాయిల్ చేసుకుంటే ఒక హాఫ్ కప్పు ఆవకాయ వేసుకోవాలండి. నేను ఈ ఆవకాయ బయట తెప్పించాను అనమాట. నా దగ్గర ఇంట్లో ఆవకాయ అయితే లేదు, అందుకని చెప్పేసి బయట తెప్పించాను. దీనిలో చూడండి, చూస్తేనే భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇదైతే కొంచెం వేసుకుని రైస్లో కలిపేసుకున్నాను అనమాట. ఉదయాన్నే లంచ్ బాక్స్కి ఇంక అన్ని కర్రీస్ ఏమన్నా చేయడానికి కూడా ఓపిక అస్సలు లేదండి. కానీ ఓపిక లేకపోయినా కొన్ని అయితే తప్పవు కదా, ఇంకా హెల్త్ బాగాలేదు మళ్ళీ బయటవి తింటే ఎలాగా మా వారికి ఆఫ్టర్నూన్కి అని చెప్పేసి ఇంకా అందుకని చేశాను. ఆయనకి లంచ్ బాక్స్ వరకు పెట్టేస్తే ఆఫ్టర్నూన్ నేను వేదాంశి ఏమైనా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఉదయాన్నే మా వారికి అయితే పెట్టేస్తాను అనమాట. ఇది ఇప్పటి వరకు తినేస్తే మళ్ళీ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకప్పుడు నా ఆఫ్టర్నూన్కి చేసుకుంటాము. ఇంతో చూడండి, ఆవకాయ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్లో ఒక 3 గుడ్లు తీసుకోవాలి. తీసుకొని పగలగొట్టి వేసుకోవాలన్నమాట.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను సెకండ్ టైం అనమాట. ఇంకా ఫస్ట్ టైం ఒకసారి అయితే ట్రై చేశాను, నాకు టేస్ట్ బాగా అనిపించింది. పిల్లలకు కానీ కొంచెం లంచ్ బాక్స్లోకి పిల్లలకి కొంచెం తక్కువ వేయాలండి, ఇంత కొంచెం కారం ఎక్కువ తినరు కదా పిల్లలు, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంక ఇట్లా egg fried rice, avakaya fried rice కానీ టేస్ట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే బెస్ట్ రెసిపీ అనమాట, ఈజీగా అయిపోయేది. మనం పులిహోర అవన్నీ చేస్తూ ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ఇలా ఆవకాయ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్స్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనిలో ఉప్పు ఏమీ ఇప్పుడే ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. ఈ ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ వీటన్నిటిని వేసుకొని మిక్స్ చేసుకుంటే బాగా బాయిల్ అయిపోతుందండి కలుపుతూ ఉంటే, లేకపోతే ఆమ్లెట్ లాగా అయిపోతుంది అనమాట. కొంచెం మనకి ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లో అయితే పెట్టండి. ఇలా పెట్టి బాగా బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇదంతా కూడా హాఫ్ అన్ అవర్లోనే చేసేసానండి. అసలు నిలబడితే కాళ్ళు అంతా నొప్పులు ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. అంతా ఫీవర్ ఫీవర్ ఫీవర్గా ఉంది. అసలు ఫీవర్ తగ్గినా కూడా కోల్డ్ అయితే ఆ కోల్డ్ వల్ల అంతా హెడేక్, అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఉదయాన్నే లేయాలంటే ఇంకా కష్టమైపోతుంది. బాగుంటే ఎంత పనైనా ఈజీగా చేసేసుకోవచ్చండి, బాగాలేకపోయినప్పుడే ఇబ్బంది అయిపోతుంది. దీనిలో పసుపు, కొంచెం పసుపు కాదండి, కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలి. కొంచెం అవన్నీ ఆ గుడ్డుకు పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా కొన్ని ఏంటంటే ఆడవాళ్ళకి ఏ పని మనకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా కొన్ని పనులు అయితే తప్పవండి. పిల్లల్ని చూసుకోవడం అలాంటివి అయితే కంపల్సరీ అనమాట. డైలీ రొటీన్ వర్క్స్ అయితే ఎలా అయినా ఉంటాయి. ఇంకా హెల్త్ బాగాలేదు కదా మా వారు ఇంక బయట ఫుడ్ ఇంకా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఎట్లా కట్లా చేసేస్తున్నానండి. ఇది చూడండి, ఎగ్ బాయిల్ అయిపోయింది కదా. ఇవన్నీ తీసి ఇది పక్కన ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇదే బౌల్లో కొంచెం నూనె వేసుకొని దానిలో కొంచెం పచ్చిమీర, ఇంకా క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. క్యారెట్ నా దగ్గర లేదు, కావాలంటే ఇంకా డ్రై ఫ్రూట్స్వి, సారీ వెజిటేబుల్ పీసెస్ అలాంటివన్నీ వేసుకోవచ్చు అనమాట. క్యారెట్ అలాంటివి వేసుకున్నా బాగుంటాయి. ఇది నేను ఇంకా అవన్నీ ఏం వేయలేదు, పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయ వేసాను అనమాట, అంతే.
ఇవన్నీ బాయిల్ అయ్యేసరికి టైం పడుతుంది. నేను ఏ fried rice అయినా సాస్లు అయితే వాడనండి. చాలా ఒక 99, 98% నేనైతే ఈ సాస్లు అవి అయితే అవాయిడ్ చేస్తాను. అసలు నేను తీసుకురాను అనమాట. ఒకవేళ ఏదైనా కొంచెం ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడు అలాంటప్పుడు ఎప్పుడైనా చేస్తాను, కానీ మిగిలిన టైంలో అయితే నేను సాస్లు అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. ఆ కలరింగ్ ఏజెంట్స్ కానీ అలాంటివన్నీ నేనైతే యూజ్ చేయను అస్సలకి. ఇంకా ఇదిగో ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా దీనిలో ఇంక మనం సాల్ట్ ఇవన్నీ అడిషనల్గా ఏం వేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే మనం ఎగ్గు ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాము. ప్లస్ ఊరగాయలో కూడా ఎగ్గు సాల్ట్ కారం అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అడిషనల్గా ఇంకేం వేసుకోవద్దు అనమాట. దీనిలో ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలో ఇంకా సాసులు ఇష్టపడే వాళ్ళు అయితే ఇంక ఇవన్నీ ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత చిల్లీ సాస్ అని సోయా సాస్ అవి ఉంటాయి కదా, వేసేసుకోండి. లేదు ఆ టేస్ట్లు మాకు అవసరం లేదు అనుకుంటే ఏం వేసుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ ఉల్లిపాయ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదండి. ఉల్లిపాయలు అవంతా పచ్చివాసన అంతా పోయే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కలిసేసరికి, ఇవన్నీ బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పులిహోర చేశాను. ఇంకా అది ఇంక ఈరోజు అయితే ఆ వంట అయితే అదే అండి, ఇంకేమీ చేయలేను అనమాట. ఇంకా నైట్ టైం నైట్కి చూడాలి. ఆఫ్టర్నూన్కి నేను వేదాంశి ఏమన్నా చేసుకుంటాము. ఇంకా <coughs> ఇదైతే ఇంక ఈజీగా అయిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై అయ్యేసరికి పెట్టేస్తాను అనమాట. అది కాక మాకు ఇంట్లో కరెంటు కూడా పోయిందండి అప్పుడే. ఇంకా నాకు రైస్ అయిపోయింది, ఇంక వెంటనే కరెంటు కూడా పోయిందనమాట. ఆఫ్టర్నూన్ మళ్ళీ 10, 11:30 అట్లా వచ్చేసిందనమాట. ఇవన్నీ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఎగ్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని దాన్ని కూడా ఒక 2 నిమిషాలు అట్లా టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని అంతటినీ తీసి మనం ఆవకాయ వేసి కలుపుకున్నాం కదా, రైస్లో యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొత్తిమీర అలాంటివన్నీ మీ చాయిస్, ఎవరికన్నా కావాలి అంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇంకా తినడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది avakaya fried rice అయితే. ఇట్లానే ఆవకాయతోటి బిర్యానీ, వెజ్ బిర్యానీ అట్లా కూడా చేసుకుంటారండి.
చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ ఉంటే ఎప్పుడైనా ఇంట్లో వెరైటీలు అయితే అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు, తీరుకున్నప్పుడు, ఓపికన్నప్పుడు ఎప్పుడో వెరైటీలు అయితే అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, దీనిలో అన్నీ వేసి మిక్స్ చేసుకొని మా వారికి అయితే ఈరోజు సింపుల్గా ఓపిక లేకపోయినా ఇలా లంచ్ బాక్స్కి అయితే ఇలా చేసేసాను అనమాట. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఇంకా ఇవన్నీ కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ fried rice అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంకంతే. ఇదైతే లంచ్ బాక్స్లోకి లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ లంచ్ బాక్స్ హడావిడి లేకుండా ఇలా లంచ్ బాక్స్కి అయితే avakaya fried rice అయితే చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి ఈరోజు వీడియో. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంక మన వీడియోస్ ఇంకొంతమందికి అయితే షేర్ అవుతాయి. అంతవరకు నా మిగిలిన వీడియోస్ చూస్తుండండి. Thanks for watching.